మోదీనా మజాకా? మన టూరిజం మీద బతుకుతూ మాల్దీవులు ఎగిరెగిరి పడింది. చైనా అండ చూసుకొని మనపైనే తొడకొడదామని ప్రయత్నించి దెబ్బతింది. ఇప్పుడు కొట్టడానికి తొడ కాదు, చేతిలో తడే లేకుండా పోయే ప్రమాదం ఎదురైంది. అది బతికేదే టూరిజం మీద. అలాంటిది మన ప్రధాని లక్షద్వీప్ పర్యటన విషయంలో కుప్పిగంతులు వేసి పిచ్చి పిచ్చి ప్రలాపనలు చేస్తే ఇండియన్స్ ఊరుకుంటారా? ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టారు, దెబ్బకు విలవిల్లాడిపోతుంది. ఎక్కడ మన వాళ్ళు వాళ్ళ దేశానికి రారో అని భయపడుతుంది. అయినా మాట్లాడే ముందే కాస్త ముందు వెనక చూసుకోవాలి కదా. నోరు దాటితే ఊరు దాటుతుంది అని తెలియదా? అందుకే మాల్దీవుల పాలకుల పరిస్థితి ఎలా ఉందంటే, మనమో సామెత చెప్తాను చూడండి, కుడితిలో పడ్డ అన్న చందంగా మారిపోయింది. అందుకే మాల్దీవులు బాయ్కాట్ అంటూ గూగుల్లో ట్రెండ్ అవుతుంది. ఇండియన్స్ దెబ్బ అలా ఉంటుంది మరి. మాల్దీవుల ఆదాయం దాదాపు ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఉంటుంది. ఆ చిన్న దేశానికి అది ఓకే. కానీ ఏటేటా పెరుగుతున్న సముద్ర మట్టాన్ని చూసి భయపడే ఆ దేశం ఇప్పుడు చైనా అండ చూసుకొని మనపైనే బుసలు కొట్టడానికి ప్రయత్నించింది. ఈ మధ్య ప్రధాని నరేంద్ర మోదీ మన కేంద్రపాలిత ప్రాంతాల్లో ఒకటైన లక్షద్వీప్కు వెళ్ళారు. అక్కడే సముద్రపు ఒడ్డున కాసేపు కలదిరిగారు, స్నార్కెలింగ్ కూడా చేశారు. దానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యాయి. అందుకే ఆ సాహస యాత్రను కోరుకునేవారు తమ లిస్టులో మన లక్షద్వీప్ కలుపుకోమని ప్రధాని చెప్పారు. ప్రధాని స్థాయి వ్యక్తి అలా చెప్పారంటే కేవలం సరదా కోసమో సంతోషం కోసమో కాదు కదా, దాని వెనుక మాస్టర్ స్ట్రాటజీ ఉంటుంది కదా. దానిని అర్థం చేసుకుని మాల్దీవుల మంత్రులు మోదీ పర్యటనపై పిచ్చి ప్రలాపనతో విరుచుకుపడ్డారు. మాల్దీవుల యూత్ ఎంపవర్మెంట్ డిప్యూటీ మంత్రి మరియం షియూనా చేసిన అనుచిత వ్యాఖ్యలకు ఆమెకు తగిన శిక్ష పడింది. లక్షద్వీప్లో ప్రధాని మోదీ ఉన్న ఒక వీడియోను ఉద్దేశిస్తూ అనుచితంగా కామెంట్ చేశారు. దీనిపై భారత్లో వివిధ వర్గాలు భగ్గుమన్నాయి. బాలీవుడ్ కూడా తీవ్రంగానే స్పందించింది. అక్షయ్ కుమార్ అయితే మన దీవుల్లో పర్యటించి మన టూరిజాన్ని సపోర్ట్ చేద్దామని తేల్చేశారు. లక్షద్వీప్లో మోదీ పర్యటించడం బాగుందని, అలాంటి పర్యాటక ప్రదేశాలు మన దేశంలో ఉన్నాయంటూ సల్మాన్ చెప్పారు. సెలబ్రిటీలు కూడా ఈ స్థాయిలో స్పందించేసరికి ఒక్కసారిగా అందరి దృష్టి మాల్దీవుల మంత్రుల వ్యాఖ్యలపై పడింది. నెటిజన్లైతే మాల్దీవుల మంత్రుల కామెంట్స్పై విరుచుకుపడ్డారు. తాము ఆ దేశానికి వెళ్లాలనుకుని హోటల్ బుక్ చేసుకున్నామని, వాటిని వెంటనే క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పారు. భారత్ నుంచి ఈ స్థాయిలో రెస్పాన్స్ వచ్చేసరికి మాల్దీవుల సర్కార్ కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. ఓరి నాయనో, ఇదెక్కడ తమ కొంప ముంచుతోందని భయపడింది. అందుకే జరిగిన తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేసింది. మరియం వ్యాఖ్యలు ఆమె వ్యక్తిగతమంటూ చెప్పింది. ప్రభుత్వానికి వాటితో ఎలాంటి సంబంధం లేదంటూ ఆ మంత్రిపై సస్పెన్షన్ వేటు వేసింది. మరియంతో పాటు ఇతర మంత్రులు మల్షా షరీఫ్, మజీద్ను సస్పెండ్ చేసింది. చేసిన తప్పును సస్పెన్షన్ ఆర్డర్తో కడిగేయాలనుకున్నా దానికి సాధ్యం కావడం లేదు.
మాల్దీవుల టూరిజాన్ని మన పర్యాటకంతో పోలుస్తూ మంత్రులు చేసిన వ్యాఖ్యలను నిజంగా ఖండించాల్సిందే. వాళ్ళ దేశం వాళ్ళకు గొప్ప అయితే మన దేశం మనకు చాలా చాలా గొప్ప. అందుకే మరియం షీనా వ్యాఖ్యలపై మన దేశం కూడా తీవ్ర అభ్యంతరం తెలిపింది. ఈ మధ్య మాల్దీవులు తోక జాడిస్తున్నట్టే కనిపిస్తోంది. కిందటేడాది నవంబర్లో అక్కడ అధ్యక్ష పదవిని మొహమ్మద్ ముయిజ్జా చేపట్టారు. అప్పటి నుంచి దాని వాయిస్లో తేడా వచ్చింది. అప్పటి వరకు ఇండియా ఫస్ట్ నినాదం విధానం కాస్త మారిపోయింది. చైనాపై ప్రేమను పెంచుకుంది. మాల్దీవులు హిందూ మహాసముద్రంలో కాస్త వ్యూహాత్మక ప్రాంతంలో ఉంటాయి. అందుకే మనపై దాడి చేసేందుకు వీలుగా ఉంటుందని చైనా దానికి సపోర్ట్ ఇస్తుంది. అంతే, డ్రాగన్ అండదండలు చూసుకుని ఇప్పుడు అది రెచ్చిపోతుంది. మాల్దీవులతో పోలిస్తే మన లక్షద్వీప్ ఆదాయం కాస్త తక్కువే ఉండొచ్చు, పర్యాటకంగా అంత అభివృద్ధి లేకపోవచ్చు. కానీ మోదీ అక్కడికి వెళ్ళిన తర్వాత చాలామంది గూగుల్లో దాని గురించి వెతికారు. ఢిల్లీ నుంచి లక్షద్వీప్కు ఎలా చేరుకోవాలి, లక్షద్వీప్కు ఎలా వెళ్ళాలి, లక్షద్వీప్కు ఫ్లైట్లో ఎలా వెళ్ళాలి, ఇలా రకరకాలుగా సెర్చ్ చేశారు. మొత్తానికి మోదీ టూర్తో లక్షద్వీప్ దశ మారనుంది. అదే సమయంలో నోరు జారిన మాల్దీవులకు మాడు పగిలింది.